నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికతో పనిచేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. సచివాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖపై సచివాలయంలో శుక్రవారం సీఎం సమీక్ష నిర్వహించడం జరిగింది. మహిళలు అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారుల కోసం అమలవుతున్న కార్యక్రమాలపై సమీక్షించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలు మహిళా సాధికారత, మాతా శిశు మరణాలు, మిషన్ వాత్సల్య కింద చేపట్టే చైల్డ్ ప్రొటెక్షన్ కార్యక్రమాలపై అధికారులతో సీఎం సమీక్షించారు. గర్భిణులు, బాలింతలకు అమలవుతున్న పథకాలు, పిల్లలకు అందించే పౌష్టికాహార పథకాలపై సమీక్ష చేశారు. రెండు వేల పద్నాలుగులో ప్రవేశపెట్టిన బాలామృతం, అమృతహస్తం, గోరుముద్ద, గిరి గోరుముద్ద, బాల సంజీవని వంటి పథకాల స్థితిగతులను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, అధికారులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగనున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్. ఉమ్మడి విశాఖ జిల్లా వైసీపీ నేతలతో సమావేశమైన జగన్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై వారి అభిప్రాయాల్ని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత బొత్సను తమ అభ్యర్థిగా వైఎస్ జగన్ ప్రకటించడం జరిగింది. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లోక్సభ అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసిన వారితో ఈరోజు క్యాంపు కార్యాలయంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం అవటం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చించారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల్లో వైసీపీకి భారీ మెజారిటీ ఉన్న నేపథ్యంలో సహజంగా టీడీపీకి పోటీకి పెట్టకూడదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన జగన్ అందుకే పార్టీలో అందరూ నాయకుల అభిప్రాయాన్ని తెలుసుకోవటానికి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర రైతాంగానికి పగటిపూట తొమ్మిది గంటల పాటు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంధన శాఖ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. అందుకనుగుణంగా ఆయా ఫీడర్ల సామర్థ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ప్రత్యేక ఫీడర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. వెలగపూడి సచివాలయంలో సీఎం విద్యుత్ శాఖపై శుక్రవారం సమీక్షించడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సీఎం కార్యదర్శి A V Rajamouli, A P Genco M D Chakradhar Babu, A P Transco J M D Keerthi, ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాసు, కేపీఎంజీ ప్రతినిధి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు. అవయవదానంపై ప్రజల అవగాహన పెరగాలని, జీవన్ దాన్తో మరొక వ్యక్తికి పునర్జన్మనివ్వొచ్చని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ అన్నారు. జీవన్ దాన్ ఆధ్వర్యంలో జాతీయ అవయవదాన వారోత్సవాలలో భాగంగా అవయవదానంపై అవగాహన సదస్సును విజయవాడలోని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో శుక్రవారం నిర్వహించడం జరిగింది.
సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ మాట్లాడారు. సమాజానికి మంచి చేయాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కలగాలని తెలియజేశారు. అవయవదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునివ్వటం జరిగింది. ముందుగా విజయవాడ పట్టణంలోని ఏలూరు లాకుల నుండి తుమ్మలపల్లి కళాక్షేత్రం వరకు వాలంటీర్లు, పట్టణంలోని వైద్య కళాశాలల పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ వాక్థాన్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జీవన్ దాన్ రాష్ట్ర chairman doctor D S V L Narasimham, Guntur Vijayawada G G H S సూపరింటెండెంట్లు doctor Y Kiran Kumar, doctor D Venkateswara, వైద్యులు, వైద్య సిబ్బంది, వాలంటీర్లు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బంది, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
లేకుండా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సరిపడినటువంటి అవయవానికి పిలుపు ఇవ్వడం వల్ల ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి తొంభై వేల పైచిలకు కిడ్నీస్ కోసం వెయిట్ ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వారిలో రెండు వేల ఐదు వందల పైచిలకు kidney.
A big round of applause to our health minister who has given us the most inspiring speech and act. It's a pleasure, sir, that you are here to grace our dais today. Felicitation is happening. I request a round of applause from you all because this is a very brave decision. They have given a life-saving decision, which is very rare. We thank you so much for your noble donation. You have saved quite a few lives with this.
First of all, I would like to apologize to you all for being late, for making you all wait for such long hours. There is a valid reason me being late because I was in uh, my constituency Dharmavaram yesterday for distribution of pensions and subsequently also attended a program along with the Honorable Chief Minister in Madakasira, the other end of the state, the border town of uh, Karnataka. So then I had to travel all the way to Bangalore and take a flight, and flight was also a bit delayed, and uh, apologize for the delay. అందరూ ఒకసారి క్షమించాల్సిందిగా ఆలస్యమైనందుకు కోరుకుంటున్నాను. మీతో పాటు ఉదయం ఈ వాకథానికి కూడా పాల్గొనలేకపోయాను, దానికి కూడా కాస్త వెల్తిగా కూడా నాకు అనిపిస్తా ఉంది.
మిత్రులారా, ఇవాళ ఇటువంటి పవిత్ర కార్యంలో నేను కూడా భాగస్వామి అయినందుకు ముందుగా సంతోషంగా ఉంది. అవయవ దానం ఎంత ముఖ్యమైనదో ఇవాళ మనకి ప్రజెంటేషన్ ద్వారా ఇతర వక్తలు కూడా మనందరికీ చాలా విపులంగా విస్తారంగా తెలియజెప్పారు. ప్రాణం నిలిపేవాడు డాక్టర్, డాక్టర్ని కూడా డాక్టర్ నర్సింగ్ స్టాఫ్ని కూడా మనం భగవంతునితో సమానంగా చూస్తాం. అటువంటిది ప్రాణం పోసేవాడు, పునర్జన్మనిచ్చే వాళ్ళని మనం ఎంత గౌరవభావంతో చూడాలో మనకి ఇవాళ ఈ జీవన్దాన్లో ఇచ్చిన ప్రజెంటేషన్ ద్వారా మనం అందరం అర్థం చేసుకోవాల్సింది. ముఖ్యంగా యువత చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. శరీరం శాశ్వతం కాదు. శరీరానికి ఒక చివరి రోజు ఉంటుంది, అంతం ఉంటుంది. ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోవాల్సిందే, లేదా కట్టెల్లో కాలిపోవాల్సిందే. కానీ ఒక మంచి పని చేస్తే చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. ఆ మంచి పని చేసిన వాళ్లకు అమరత్వం సిద్ధిస్తుంది, అంటే శాశ్వత.
ఎస్సీ వర్గీకరణ అంశంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని గుంటూరు పార్లమెంట్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు వేమూరి మైనర్ బాబు తెలిపారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో దళిత నాయకులు శుక్రవారం సంబరాల్ని నిర్వహించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మందకృష్ణ మాదిగ న్యాయవాదులకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి ఈపూరి పెద్దబ్బాయి, పట్టణ కార్యదర్శి కొదమల సురేష్, తాడేపల్లి పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వల్లాభపురం పీటర్ పాల్, తాడేపల్లి మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వడ్డేశ్వరం అబ్రహం, తాడేపల్లి మండల మహిళా కార్యదర్శి తెనాలి మాణిక్యం తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు ఎంతో కాలంగా గత ముప్పై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల నిన్న గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆనాడు రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే సమాజంలో సామాజిక న్యాయం కావాలని కలలు కన్నాడో దానికి అనుకూలంగా అనుకూలంగా నిన్న సుప్రీంకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి రెండు రాష్ట్రాల్లో ఉన్న మాదిగలు ప్లస్ అలాగే దేశంలో ఉన్న మాదిగలు, మాదిగ ఉపకులాలు కూడా కూటమి ప్రభుత్వానికి అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మందకృష్ణ గారు ఎస్సీలో ఉన్న కొంతవరకు కొంతమందికి లబ్ధి చేకూరుతుంది, కొంతమందికి ఆ ఫలాలు అనేవి ఎక్కువ అందుతున్నాయని మాది ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకి సమానమైన ఫలాలు అందాలన్న ఉద్దేశంతో ఆనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని.
సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు మరి ఈ యావత్తు దళిత ప్రపంచానికి, భారతదేశంలో వాళ్ళకి అందరికీ కూడా శుభపరిణామం ఇది. ఎందుకంటే ఏబీసీ వర్గీకరణ జరిగితే మాత్రమే ఏ ఎస్సీలో ఉన్న దిగువ వర్గాలకి యాభై తొమ్మిది కులాల ఉపకులాలకు కూడా న్యాయం జరిగిందని చెప్పేసి ఒక సామాజిక నాయకుడు అని చెప్పేసి భారతదేశంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు, అదేవిధంగా అగ్రవర్ణాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చి మరి ఏబీసీ వర్గీకరణకు సహకరించాయి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మరిలో ఈ అమలు చేస్తే ఆ రోజు ఇరవై వేల ఉద్యోగాలు, ఇరవై రెండు వేల ఉద్యోగాలు మరి మాదిగ సమాజం సమాజం ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలుగు రాష్ట్రాలు రెండు కూడా అనుభవించేటటువంటి అంటే వచ్చేటువంటి పరిణామాలు ఉన్నాయి. మరి ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఈ కేసుని కొట్టివేయటం వల్ల హైకోర్టులో, సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో కూడా ఐదుగురు ధర్మాసనం ఇది ఇదే దాని మీద తీర్పిస్తూ ఇది చాలా చట్టబద్ధం లేదు, అదే పార్లమెంట్ లో చట్టం చేయాలని చెప్పారు. అయితే ఈ రోజు రెండు వేల పదిలో చేసినటువంటి
నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం మరియు ఎస్సీలకి వర్గీకరణకి మరి చట్టబద్ధత కల్పిస్తూ మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వర్గీకరణ అనేది చేసుకోవచ్చు అని మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి న్యాయ వాదులకు మరి తెలుగుదేశం పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అనేది మరి మందా కృష్ణమాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించి మరి వర్గీకరణ చేయాలి, ఎస్సీ వర్గీకరణ చేయాలి అని ఆలోచన చేసి మరి ఉద్యమం చేయటం జరిగింది. అదే క్రమంలో ఆనాటి మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి ఒక కమిషన్ వేసి వర్గీకరణ చేయాలా వద్దా అని మరి ఆ కమిషన్ ద్వారా రెండు వేలలో మరి వర్గీకరణ చేయటం జరిగింది. ఈ యొక్క వర్గీకరణ సంబంధించి మరి నారా చంద్రబాబు నాయుడు గారు సమన్యాయం కావాలి, సమాజ న్యాయం కావాలి అన్న ఆలోచనతో.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ వలన మాదిగలకి ముప్పై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల నెరవేరింది. దీనిలో ఎవరు ఎలాంటి సహోదరులు అందరూ కలిసికట్టుగా అందరూ ఐక్యంగా ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఎవరు గొప్ప అనే పరిస్థితులు ఎవరికీ లేవు. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి అన్న కాన్సెప్ట్ ఆ రోజు కృష్ణ గారు మొదలు పెట్టితే దానికి బాబు గారు ఇచ్చిన స్ఫూర్తి ఈ ముప్పై సంవత్సరాల్లో నెరవేరింది. దీనివల్ల.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.